హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారైతే ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారండి. మీకు మూడు పెద్ద అదృష్టాలు కూడా కలిసి రాబోతున్నాయి. ఏది పట్టుకున్నా కూడా బంగారం అనేది కాబోతుంది. కానీ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా మాత్రమే జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారండి. ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి మేషరాశి వారు ఈ వీడియో మీ కంటపడింది అంటే ఆ దైవ సంకల్పం అనేది మీ మీద ఉంది. కాబట్టి ఈ వీడియో మీ కంటపడింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారు ఎక్కడా కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీ జీవితంలో రాబోతున్న కష్టాల నుంచి కూడా ముందుగానే మీరు బయటపడవచ్చు. వచ్చే అదృష్టాలని వదులుకోకుండా చేజెక్కించుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. మేషరాశి వారిది ఒక జలతత్వపు రాశి అన్నమాట. ఈ మేషరాశి వారి యొక్క ఐకాన్ గుర్తు ఏంటి అంటే ఆ యొక్క సింబల్ ఏదైతే ఉంటుందో దీన్ని బట్టి వీరి ఆలోచనలు ఏవైనా కానీ రెండు రకాలుగా ఉంటాయన్నమాట. మొదటిసారి ఆలోచించింది కరెక్ట్ కాదు, రెండోసారి ఆలోచించిందే కరెక్ట్. ఇలా ఆలోచించే పద్ధతి కలిగిన వారు మేషరాశి వారు. మేషరాశి వారు చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. వీరిది చాలా అంటే చాలా మంచి మనసు అండి. ఎవరికీ కూడా నష్టం చేయాలని కానీ హాని తలపెట్టాలని కానీ కలలో కూడా వీరు అనుకోరు. అసలు అవి ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికి తెలియదు. వీరిని చాలా ఈజీగా ఎదుటివారు మోసం చేసేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను కదా, ఎదుటివారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, వారి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను కదా, వారికి నేను మంచి సలహాలని ఇస్తున్నాను కదా, అలాగే ఎదుటివారు కూడా నా మాటలు వింటున్నారు కాబట్టి నా బాధని వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, వారు కూడా ఇచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో, వారి యొక్క సలహాలు పాటిద్దాము అని చెప్పేసి ఎక్కువగా ఎదుటివారి మాట ఫాలో అవ్వాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారనమాట.
అదే కొన్ని సందర్భాలలో వీరికి తిప్పికొట్టి మీరు ఎన్నో రకాలుగా నష్టపోయేలా చేస్తుందన్నమాట. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా ఎదుటివారి యొక్క మాటలు మీరు వినేటప్పుడు ఆ మాటలకు ఉన్న అర్థాన్ని పూర్తిగా గ్రహించండి. మీ దగ్గర ఆ తెలివితేటలు ఉన్నాయి. అందరికంటే కూడా మీరు చాలా మంచివారు అవ్వడం వలన మీరు ఎక్కువగా ముఖ్యంగా అన్ని రాసుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఈ యొక్క మేషరాశి వాళ్ళేనండి. మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదు అని చెప్పేసి ఇక్కడ ఉద్దేశించి చెప్పడం లేదు. కానీ స్వార్థం లేకుండా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా నిస్వార్థంగా ఎదుటివారి నుంచి ఏది ఆశించకుండా ఎదుటివారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటివారి కోసం కష్టపడడంలో కానీ ఒక నిస్వార్థం అనేది చూపించడంలో ఈ మేషరాశి వారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారనమాట. వీరికి చాలా ధైర్యం ఎక్కువ. హనుమంతుడికి ఉన్న శక్తి అనేది ఈ యొక్క దేవుడికి హనుమంతుడికే తెలియదు అని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. మనం అది వింటూనే పెరిగాము. కానీ ఈ యొక్క మేషరాశి వారికి కూడా వారికి ఉన్న తెలివితేటలు, వారికి ఉన్న శక్తి సామర్థ్యాలు అనేవి వారికి తెలియవన్నమాట. ఎవరన్నా చెప్తే కానీ వారికి పూర్తిగా అది అర్థం కాదు. అలా అని చెప్పి తెలివిలేని వారు పిచ్చివారా అంటే నిజంగా మనం అలా అనుకోకూడదు. ఎందుకంటే వారి మంచితనం వల్లనే ఎన్నో రకాలుగా మోసపోయారన్నమాట. ఇప్పటి వరకు కూడాను ఒక భర్త వలన మోసపోయిన ఆడవారు దాదాపుగా వందకి డెబ్బై శాతం మంది ఉన్నారు. అదేవిధంగా పిల్లల వలన మోసపోయిన వారు చాలామంది ఉన్నారు. వందకి అరవై శాతం మంది ఉన్నారు. ఇలా ముఖ్యంగా తోబుట్టువుల వలన మోసపోయిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అంటే వీరందరూ కూడా రక్త సంబంధం ఇంకా వచ్చేసి వివాహ బంధం వీరు మోసం చేస్తారని చెప్పి వారు కలలో కూడా అనుకొని ఉండరు. కానీ వారి వలన మోసపోయి చాలా రకాలుగా దెబ్బతిని ఎన్నో కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ తట్టుకొని, అంటే అన్ని స్ట్రగుల్స్ని కూడా తట్టుకొని ఒక రకమైన స్థితిలో, అంటే మానసికంగా కృంగిపోయినా దెబ్బతిన్నా కూడా వారికంటూ ఒక స్టెబిలిటీ అంటే ఒక నిలకడను ఏర్పరచుకొని ఈరోజు నలుగురికి కూడా ఒక మంచి మాటలు చెప్పే స్థాయిలో ఒక మంచి స్టేజ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. దీనంతటికీ కూడా కారణం వారు పడిన అనుభవాలే. మేషరాశి వారి దగ్గరికి వచ్చి ఏదైనా కానీ కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ, నాకు ఒక సమస్య వచ్చింది, నాకు బాధలు వచ్చాయని చెప్పి వారితో మనం పంచుకుంటే వారు ఇచ్చే సలహాలు కనుక మనం పాటించి ఆ సలహాలని కనుక మనం ఫాలో అయ్యామంటే కనుక ఖచ్చితంగా చెప్తున్నాను, గుర్తుంచుకోండి, ఆ యొక్క సలహాలు విని బాగుపడతారే తప్ప ఎటువంటి నష్టాలు అనేవి ఎదుటివారికి.
కలగవు అని గుర్తుంచుకోండి. కాబట్టే ఎంత మంచిని కోరుకునేవారు కాబట్టే ఈ యొక్క మేషరాశి వారికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షాలు అనేవి పుష్కలంగా ఉంటాయన్నమాట. వారు బ్రతుకున్నంత కాలం కూడా తిండికి కానీ, గుడ్డకు కానీ, డబ్బుకు కానీ ఏ లోటు కూడా లేకుండా అలా గడిచిపోతూనే ఉంటుంది. దానికి కారణం కూడా వారికి ఉన్న మంచి మనసు. కర్మఫలాలు అనేవి ఏ విధంగా వస్తాయంటే, ఎదుటివారికి మనం ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టి వాడికి అన్నం పెడుతూ మన మనసులో అనుకుంటాం, వీడికి ఈరోజు నేను ఆకలి తీరుస్తున్నాను కదా, నేను మంచి పని చేస్తున్నాను కదా, దాని వలన నాకు పుణ్యం వస్తుంది అని చెప్పేసి అనుకుంటాం. అంటే ఆ పుణ్యాన్ని ఆశిస్తున్నాం. అతనికి అన్నం పెట్టి మనం అటువంటి ఆ అన్నదానం అనేది ఎటువంటి పుణ్యాన్ని మనకు ఇవ్వదు. ఇక్కడ అన్నదానం చేయడం పుణ్యకార్యం కాదని చెప్పేసి చెప్పట్లేదు. దాని నుంచి మనం ఆశిస్తున్నాం చూసారా, ఆ ఆశించడం అనేది తప్పు అని చెప్పేసి ఇక్కడ నేను చెప్తున్నా. ఎందుకంటే ఏది కూడా మనం ఆశించకూడదు. ఒకరికి మంచి చేస్తే మంచి చేయాలి, అంతేకాని దాని వలన మళ్ళీ మనకి ప్రతిఫలం వస్తుంది, దాని వలన మళ్ళీ మనకి ఆ భగవంతుడు మంచి చేస్తాడు అని చెప్పేసి చేయకూడదు. ఆ భగవంతుడు పుట్టించిన మనిషికే మనకి ఇన్ని తెలివితేటలుంటే మనల్ని అందరినీ కూడా పుట్టించి సృష్టిని ఒక కంటితో నడిపిస్తున్న ఆ భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి ఒకసారి ఆలోచించండి. కాబట్టి మంచి కర్మలే చేయాలి. ఆ కర్మల నుంచి మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. ఆ కర్మ మనకి ఏ టైంలో ఏ విధంగా మంచి చేస్తుందో, ఏ విధంగా మంచి చేయాలో ఆ భగవంతుడికి బాగా తెలుసు. అటువంటి మంచి కర్మల రూపంలో ఈరోజు మేషరాశి వారు చాలా ఆనందాన్ని అనుభవించబోతున్నారు. ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ముఖ్యంగా వివాహ బంధంలో వీరికి ఎన్నో కష్ట నష్టాలు, దుఃఖాలు, కన్నీరు, వీరికి ముఖ్యంగా మనస్ఫూర్తిగా సంతోషం అనేదే ఉండదు, ఆనందం అనేదే ఉండదు. ఎటు చూసినా కూడా కష్టం, కష్టమే కష్టం కనిపిస్తున్న రోజుల నుంచి వీరికి ఆనందాలు వచ్చే రోజులైతే రాబోతున్నాయి. వీరు అసలు సత్యాలని ఇప్పుడే తెలుసుకుంటున్నారు. ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరికి మంచి చేయాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరిని అంటే ఎక్కువగా పూసుకోవడాలు రాసుకోవడాలు మనవారే కదా, నా బిడ్డలే కదా, నా భర్తే కదా, నా భార్యే కదా, ఇటువంటివన్నీ కూడా బ్రెయిన్ వాష్ లాగా పనిచేస్తాయన్నమాట. వీటన్నింటి నుంచి మెలకువలు అనేవి తెలుసుకున్నారనమాట. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రాబోతుందనమాట. ఆ గుడ్ న్యూస్ కూడా మీరు ఈ అక్టోబర్ నెలలోనే వింటారు. అది మీ యొక్క చెవులకి ఒక పండగలాగా అన్నమాట. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త ఇది. మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే అంటే గత కొంతకాలం నుంచి అసలు అది అమ్ముడుపోతుందో పోదో తెలియక, దానికి సరైన ధర వస్తుందో రాదో తెలియక, దాన్ని ఎవరైనా కొంటారో లేదో తెలియక ఒక ప్రాపర్టీ అది ఏదైనా కావచ్చు, ఒక ఇళ్ల స్థలం కానీ, ఒక ఫ్లాట్ కానీ, లేదంటే ఒక పొలం కానీ, లేదంటే మరి ఏ ఇతర ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఆ ప్రాపర్టీ అనేది ఒక మంచి ధరతోటి మీకు అమ్ముడు కాబోతుంది. ఇది మీరు కలలో కూడా ఊహించరు. దీనివలన మీరు నిజంగా మీ చెవులకి ఇంపుగా మీ చేతి నిండా లక్ష్మీదేవి వచ్చి కూర్చోబోతుందనమాట. ఇది మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా అన్నమాట. మీ యొక్క శక్తిని మీరు గ్రహించండి. ఒక చిన్న చేప, ఆ చేపకి ఎంత మెదడు ఉంటుంది, దాని యొక్క రెక్కలు అది ఎంత, అది ఎదురు ఈదగలిగే శక్తి మనిషికి కూడా లేదు, కానీ చేపకు ఉంటుందన్నమాట. అంతటి ధైర్యశాలి, అంతటి తెలివితేటలు ఉన్నది ఆ యొక్క చేప అనేది. ఆ యొక్క ఎంత పవర్గా వస్తుందండి. వాటర్ అనేది సముద్రం అలలు అనేవి ఎంత స్పీడ్గా వస్తాయి. అటువంటి నడి సముద్రంలో కూడా అలలకి ఎదురు ఇస్తాయి అన్నమాట చేపలు అనేవి. కాబట్టి అంతటి తెలివితేటలు అనేవి ఈ మేషరాశి వారికి ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు ఎప్పటికైనా కానీ ఆ వచ్చిన సొమ్ముని మీకోసం ఎలా వాడుకోవాలి, మీ యొక్క కష్టాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, మీ యొక్క సంతోషాలు తీర్చుకోవడం కోసం ఏ విధంగా వాడుకోవాలి, ఇటువంటివన్నీ కూడా గ్రహించి అడుగులు ముందుకు వేయండి. అప్పుడే మీ యొక్క ఆ తెలివితేటలకు అసలైన పెద్దపీట వేసిన వాళ్ళు అవుతారనమాట. ఇక ముఖ్యంగా మీకు కలిసి వచ్చే మూడు అదృష్టాలు ఏంటి అంటే, అందులో మొదటి అదృష్టం గుడ్ న్యూస్ రూపంలో మీకు ఇప్పుడే చెప్పేశాను. ఇది నిజంగా మీకు చాలా చాలా గుడ్ న్యూస్ అన్నమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే, అక్టోబర్ నెల నుంచి ధనానికి మీకు ఎటువంటి దిగులు కూడా ఉండదు. మానసికమైన అలజడులు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ రెండు గుడ్ న్యూస్లు అన్నమాట. రెండోది ఏంటి అంటే, ధనానికి ఎటువంటి దిగులు ఉండదు. మీరేదైనా కొనుక్కోవాలి అన్నా, ఏదైనా మీకు హెల్త్ బాగోక మీరు చూపించుకోవాలి అన్నా, మీరు చిన్న చిన్న కోరికలు సరదాలు తీర్చుకోవాలన్నా కూడా మీకు ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదన్నమాట.
ఇక ముఖ్యంగా మీకు మానసిక అశాంతి, మానసికమైన అలజడులు ఎన్నో ఇప్పటివరకు చాలా రకాలుగా ఫేస్ చేశారు. గతంలో మీకు పడుకుంటే నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులు అనేవి సైతం గడిపారు. ఇప్పుడు అసలు జీవితం అంటే ఏంటి, ఎవరు ఎటువంటి వారు, ఇవన్నీ కూడా మీరు గ్రహించారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి మానసికమైన ప్రశాంతత కలగబోతుంది. ఈ యొక్క మానసిక ప్రశాంతత అనేది ఎంత హానిస్తుందంటే, ఎంత కమ్మదనాన్ని ఇస్తుందంటే కూర్చున్నా కూడా హాయిగా నిద్రపోతారనమాట. కొంతమంది పడుకుంటేనే వాళ్ళ కర్మలు వారిని నిద్రపోనివ్వవు, వారు చేసిన పాపాలు వారిని నిద్రపోనివ్వవు. ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని అంతస్తులున్నా, మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నా కూడా వారికి నిద్ర అనేది రాదన్నమాట. కారణం, మానసికంగా ఎన్నో ఆలోచనలు అనేవి వారి మైండ్లోనే రన్ అవుతూ ఉంటాయి. వారి అటువంటి మానసిక అలజడులను సైతం పూర్తిగా వీరికి ఈ యొక్క అక్టోబర్ మాసం నుంచి దూరం కాబోతున్నాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారనమాట. ఏదో చక్కగా ఒక ముద్ద తిన్నామా, హాయిగా నిద్రపోయామా, మనశ్శాంతిగా ఉన్నామా అన్నట్లు మంచి పనులు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. మీరు చేసుకున్నటువంటి మంచి అనేది వీరికి ఇప్పుడు ఆ భగవంతుడు ఈ యొక్క అదృష్టాల రూపంలో కలిసి వచ్చేలా చేయబోతున్నారనమాట. కాబట్టి మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందన్నమాట. కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా మాత్రం మీకు జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఈ ఎస్ అక్షరంతో ఉన్న వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క రక్త సంబంధం ఏమాత్రము కూడా కాదు, గుర్తుంచుకోండి. కానీ మీ బంధువుల్లో ఒకరు ఎస్ అనే అక్షరం ఉన్నవారు, ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ అనమాట. ఈ స్త్రీ ఏంటి అంటే మీ ఇంటి మీదే కన్నుంటుంది వీరికి. మీరేం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఏం తెచ్చుకుంటున్నారు, ఏం తింటున్నారు, మీ ఇంటికి ఎవరెవరు వస్తున్నారు, ఏమేం తీసుకొస్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరేం కొంటున్నారు, పడుకున్నారా, లేచారా, కూర్చున్నారా, నించున్నారా, ఇవన్నీ వారికి కావాలన్నమాట. అలా పూర్తి దృష్టి అనేది మీ ఇంటి మీద వేసి ఒక డేగలాగా మీ మీద కన్నేసి ఉంచారన్నమాట. వీరి ద్వారా మీకు నరఘోష అనేది చాలా పెరిగిపోతుంది. ఈ యొక్క నరఘోష వలన మీరు కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. ఇంటి పరంగా కూడా కొంచెం అశాంతి, ఇంట్లో ఉన్నవారితో కొన్ని చిన్న చిన్న గొడవలు అనేవి ఏర్పడటం, చిలికి చిలికి గాలివాన అయినట్లుగా ఆ చిన్న గొడవలు సైతం పెద్ద గొడవలుగా మారిపోతూ ఉండటం, ఎప్పుడూ కూడా వారి గురించే ఒక రకమైన కంగారు భయం అనేది ఉండటం, ఆ ఎస్ అనే అక్షరం అనే స్త్రీ ద్వారా ఆ స్త్రీ మిమ్మల్ని ఎలా అవమానించాలి, ఎక్కడ అవమానించాలి, ఎవరెదురుగా మిమ్మల్ని అవమానించాలి అని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎప్పుడూ కూడా వారితో స్నేహం మీకు పనికిరాదు. వారిని దూరం పెట్టేసేయండి. వారు ఎప్పుడూ కూడా మీకు మంచి అనే మాటలు చెప్తూ మీకు చెడు చేస్తూనే ఉంటారనమాట. మిమ్మల్ని నలుగురిలో అవమానిస్తూనే ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా గతంలో చేశారు, భవిష్యత్తులో కూడా చేయబోతున్నారు. కాబట్టి వారి వలన మీకు ఎటువంటి ప్రయోజనం లేదు, ఎటువంటి మంచి జరగదు. ఆ స్త్రీ ఎవరో ఇప్పటికే మీకు తెలిసే ఉంటుంది. వారిని ఎప్పటికైనా ఎటువంటి మొహమాటం అనేది లేకుండా ఏం జరిగితే అది జరిగిందని మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే మీకు జరగబోయే కొన్ని అవమానాల నుంచి, మీరు కొన్ని నష్టాల నుంచి, కష్టాల నుంచి మీరు పూర్తిగా బయటపడవచ్చు. కాబట్టి ఈ ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా మాత్రం మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మీకు వచ్చే అదృష్టాలని దూరం చేస్తారు. మీ కుటుంబంలో కలహాలకి కారణమవుతారు. మీ మీద మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబ సభ్యులకేమో మీ మీద ఇలా అటు ఇటు మాటలు చెప్పి ఒకరి మధ్య ఒకరికి చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మాత్రం మీరు దూరంగా ఉంటేనే మంచిది. ఇక ఈ యొక్క నరఘోష వలన మీకు చాలా చాలా ఎఫెక్ట్ అనేది పడుతుంది మీ ఇంటి మీద. కాబట్టి నరఘోషను ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. కుదిరితే నెల ఒకటి రెండు సార్లైనా కానీ ఇంట్లో ఉన్న ప్రతి వారు కూడా ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా మేషరాశి వారు ఖచ్చితంగా ఎర్రనీళ్ళు తిప్పేసుకుంటూ ఉండండి. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు, ఆ గల్లుప్పుతోటి దిష్టి తీసి ఇలా పడేయండి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమ పెట్టుకొని వెళ్ళండి, లేదా సింధూరాన్ని ధరించండి. దీనివలన మీకు చాలా వరకు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఈ యొక్క దీపారాధన చేసుకోవడం వలన ఏ నరకోస ఇంట్లో అడుగు పెట్టకుండా ఉంటుంది. ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. మీకు కుదిరినప్పుడల్లా రావి చెట్టు కింద నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. మీకు వచ్చే ధనంలో, మీకు ఉన్న ధనంలో ఒక పావలా వంతైనా కానీ మీరు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. గోమాతను పూజించుకోవడం, గోమాత పూజ చేసుకోవడం వలన మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతుల్లో మంచి మార్పులు చోటు చేసుకొని మీకు అదృష్టాన్ని తీసుకువచ్చి పెడతాయన్నమాట. ఇలా ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. దేని గురించి టెన్షన్ అవ్వద్దు, దేని గురించి ఒత్తిడికి గురవ్వద్దు. అక్టోబర్ నెల విషయానికి వస్తే కూడా మీకు వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, చిన్న పెద్ద బిజినెస్ చేసుకునే వారికి, ఏ రంగంలో ఉన్నవారికైనా కూడా బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా, ఏ పని చేయాలనుకున్నా కూడా వెనుకడుగు వేయకుండా పనిలో ముందడుగు వేయండి, అంతా కలిసి వస్తుంది. ఈ నెల రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదన్నమాట. హ్యాపీగా గడిచిపోతుంది. ఈ మూడు రోజులు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. టైంకి తినండి, టైంకి పడుకోండి. ముఖ్యంగా మేషరాశి వారికి చక్కగా బెడ్కి సంబంధించి అంటే నిద్రపోవడం అనేది నిజంగా ఈ యొక్క అక్టోబర్ మాసం అంతా కూడా ఒక వరంలా పనిచేస్తుందన్నమాట. దీనివల్ల ఎన్నో రకాలైనటువంటి ఒత్తిడులు అనేవి తగ్గుతాయి, ఆరోగ్యంగా ఉంటారు. కొన్ని చిన్న చిన్న మోకాలు నొప్పులతోటి వీటితోటి సఫర్ అవుతారు. అవి కూడా మీరు మంచిగా డైట్ తీసుకోవడం వలన ఇవి తొలగిపోతాయి అన్నమాట. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన మాకు సపోర్టింగ్గా ఉంటుంది. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు మనకి కొత్త ఆప్షన్ హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో మరికొన్ని పాయింట్స్ ఈ వీడియోకి యాడ్ అవుతాయి. దీని వలన మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.